శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నేటి విశేషమైన శ్రీ దుర్గాష్టమి, మాస దుర్గాష్టమి అష్టమికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే అమ్మవారిని ఆరాధించాలి అంటే కొన్ని ప్రత్యేకమైన తిథులు ఉంటాయండి. అవి అష్టమి, నవమి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి. ఈ తిథులను పంచమహాపర్వములు అని అంటారు. వీటిలో ఇప్పుడు అష్టమి అంటే మహాపర్వము అని అర్థము. ఈ తిథుల్లో ఆరాధిస్తే అమ్మ ప్రీతి చెందుతుంది. కానీ శరన్నవరాత్రుల్లో సప్తమితో కూడిన అష్టమి అయితే పనికిరాదండి. సూర్యోదయానికి అష్టమి తిథి ఉండాలి. ఆశ్వీజ శుద్ధ అష్టమి అర్ధరాత్రి వేళ అమ్మవారు భద్రకాళి రూపేణ ఆవిర్భవించింది. భద్రకాళి అంటే దక్షయజ్ఞ వినాశనం కోసం శివుని జటాజూటం నుండి వీరభద్రునితో పాటు ఉద్భవించినటువంటి అమ్మవారు. నవరాత్రుల్లో అష్టమి తిథికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. మొత్తం 9 రోజులు పూజ ఆరాధన చేయలేని వారు అష్టమి, నవమి తిథుల్లో అయినా అమ్మ ఆరాధన తప్పనిసరిగా చేయాలని శాస్త్రం చెప్తున్నదండి. అష్టమి, నవమి తిథులు యందు అమ్మని దుర్గగా, కాళీ స్వరూపిణిగా పూజలు అందుకుంటుంది. సర్వవర్ణాల వారు, సర్వ మతాల వారు, సకల జనుల వారు, సకల జనులు నిరభ్యంతరంగా ఉపాసించదగిన దేవత ఈ అమ్మ దుర్గమ్మ. ఈ తల్లి సర్వజీవ అంతర్యామి, సంకటనాశిని జగన్మాత, స్త్రీ పురుష వయోభేదం లేకుండా ఉపాసించవలసిన పరాదేవత ఈ దుర్గమ్మ. కామ బీజ స్వరూపిణి మహాకాళిగా, మాయా బీజ స్వరూపిణిగా మహాలక్ష్మిగా, వాగ్బీజ స్వరూపిణి మహాసరస్వతిగా దుర్గాదేవిని ధ్యానిస్తూ ఆరాధన చేయాలి. సాల గ్రామంలో కానీ, మంగళ కలశంలో కానీ, శ్రీచక్ర యంత్రములో కానీ, దేవీ ప్రతిమలో కానీ, బాణ చిహ్నంలో కానీ, సూర్యుడిలో కానీ ఇలాగ ఎవరి ఆచార విధానాలను బట్టి అమ్మని ఉపాసన చేయాలి. జయాది శక్తియుతమై పీఠంలో దుర్గాదేవిని నిలిపి తూర్పు కోణంలో సరస్వతి సమేత బ్రహ్మను, నైరుతి కోణంలో లక్ష్మీ సమేత మహావిష్ణువును, వాయువ్య కోణంలో పార్వతీ సమేత పరమేశ్వరుని, దేవికి ఉత్తరముగా సింహాసనము, దక్షిణముగా మహిషాసురుని నిలిపి అర్చన చేయాలి. అనంతరం అష్టదళాలలో వరుసగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నారసింహ, ఐంద్రి, చాముండిక రూపాల్ని ఆహ్వానించి అర్చన చేయాలి. దుర్గా స్తోత్రములు అష్టోత్తరముతో పూజించాలి. ఇలాగ మన శక్తి మేరకు అమ్మని పూజించి ఆవిడ అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించాలి. అమ్మని ఆరాధించడం వల్ల సర్వ రోగాలు, సర్వ భయాలు తొలగి ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు లభిస్తాయి. ధైర్యం వృద్ధి చెందుతుంది. దుఃఖం నశించి సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయండి. ఇహంలో సౌఖ్యంలో, పరంలో మోక్షం సిద్ధిస్తుంది. శ్రీ దుర్గాదేవ్యై నమో నమః.